ఆ రోజు ఆయన కార్డు తీసుకొని ఇంటికి వచ్చినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు, ఆమె భార్య మా వారిని మీరు పడేశారు, ఆయన మీ మాయలో పడ్డాడు అని చాలా రోజులు మాట్లాడారని చెప్పేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పెళ్లి కార్డు తీసుకొచ్చినప్పుడు, సార్ మీకు నిజంగా మాకు ఆయన డాక్టర్ ఏం సంపాదించాడో తెలియదు కానీ ఇవాళ మా పిల్లలకి మాకు ఇదే పెద్ద భవిష్యత్తు అయిందండి అని చాలా వాళ్ళు ప్రే చేసినప్పుడు చాలా హ్యాపీ అనిపించిందండి.
సూపర్ సార్.
చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
అంటే మనకి అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఎలా అందిపుచ్చుకోవాలి అనేది ఆ రోజు నేను నాకు వచ్చింది ఆ రోజు ఎంతండి, ఒక 2 లక్షలు నేను సంపాదించుకున్నాను ఆయన ద్వారా ఒక 30 ప్లాట్లు అమ్మి.
అదే సార్. హ్మ్.
కానీ ఆయన పెట్టిన పెట్టుబడి 2 లక్షల రూపాయలండి.
హ్మ్.
ఆయన తీసుకున్న రిటర్ను 4 కోట్ల రూపాయలు.
వావ్!
4 కోట్ల రూపాయలు వచ్చాయి. అది ఒక రియల్ ఎస్టేట్లోనే సాధ్యం.
హ్మ్.
సో అలాగే ఇంకొక ఉదాహరణ మీకు చెప్పాలి.
చెప్పండి.
నా దగ్గర రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్న ఒక కుర్రాడు దత్తా అని,
హ్మ్.
శ్రీమిత్రాలో నేను పనిచేస్తున్నప్పుడు నా దగ్గర ఏజెంట్గా పనిచేసేవాడు అబ్బాయి. నా పెళ్ళికి కూడా వచ్చాడు.
హ్మ్.
అన్నా నేను అంటే అవకాశాలు ఎలా వస్తాయి, ఎలా అందిపుచ్చుకోవచ్చు అనే దానికి మీకు ఉదాహరణగా చెప్తున్నాను. అబ్బాయి వచ్చి, అన్నా నేను ఇలాగా శ్రీరామ్ చిట్ ఫండ్లో ఏజెంట్గా జాయిన్ అయ్యాను, మరి నాకు ఒక చిట్టు కట్టన్నా. చిట్టు అంటే ఏంటన్నా అన్న.
హ్మ్.
అంటే అదే అన్నా నాకు తెలీదు, మా సార్ వస్తాడని వాళ్ళ బ్రాంచ్ మేనేజర్ ఎవరినో తీసుకొని వచ్చాడు. సరే నాకు అవన్నీ తెలియదమ్మా, ఈ అబ్బాయి నా దగ్గర పనిచేస్తున్నాడు, ఇప్పుడు నేనేం చేయాలి? ఇక్కడ సంతకం పెట్టి ఎంత కట్టాలి, ఎంత కట్టాలి చేశాను. ఒక అప్లికేషన్ ఇచ్చాను. అప్పట్లో ఒక 50,000 రూపాయల చిట్టు,
ఆహా!
నెలకి 1000 రూపాయలు ఇంటూ 50 నెలలు 50,000.
హ్మ్.
ఆ 1000 అడ్మిషన్ పిలిచి కలిపి ఎంతో తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. నాకు తెలియదు అసలు, దానికి ఏం తెలియదు, చిట్టు అంటే తెలియదు నాకు.
హ్మ్.
నాకు తెలిసిన వ్యాపారం రియల్ ఎస్టేట్, నా జాబ్.
హ్మ్.
అయితే వెళ్ళిపోయాడు. 3 నెలల తర్వాత నాకు నోటీస్ వచ్చింది, మీ చిట్టు రిమూవ్ చేసేసాం, మీరే బాకీ ఉన్నారు.
హ్మ్.
మా వాడిని పిలిచాను, ఆ పిల్లాడిని, ఎరా ఏంటిది ఏదో రిమూవ్ అంటున్నాడు, ఏంటి మన డబ్బులు మనకి ఇచ్చేస్తారా ఏంటి? ఏమన్నా నాకు తెలియదు. మరి ఎందుకురా అట్టంటే అట్లా జాయిన్ అవుతావు పదా అని చెప్పేసి, మా రియల్ ఎస్టేట్ కదా
హ్మ్. అవును.
వెళ్ళాము. వెళ్తే అక్కడ ఒక రీజనల్ మేనేజర్, ఒక బ్రాంచ్ మేనేజర్ కూర్చున్నారు.
హ్మ్.
క్యాన్లు పిలిచారు. నేను ఆ లెటర్ చూపించాను, నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నా.
హ్మ్.
ఏంటి మీ డబ్బులు అన్నాడు. అదే సార్ నేను డబ్బులు కట్టాను, మీరేదో రిమూవ్ చేశారు, మీరే కంపెనీ కట్టాల్సి వస్తుంది చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం అని ఏదో చెప్పుకొచ్చాడు.
ఓకే. మీరు ఆ రోజు చూడలేదు.
మీరు ఈఎంఐ కట్టలేదు అన్నాడు.
హ్మ్.
ఈఎంఐ కట్టలేదు అని అంటే నా దగ్గరికి ఎవరు రాలేదు కదా.
వచ్చినా రాకపోయినా మీ ఏజెంటు మీకు కలెక్షన్ ఇవ్వాలి, లేకపోతే రావాలి కదా! మీరు కట్టలేదు కాబట్టి రిమూవ్ చేశారు.
హ్మ్.
నాకు విపరీతమైన ఆవేశం వచ్చి గట్టిగా బట్ ఇది చీటింగ్, మోసం, దగా, కుట్ర అని సినిమా డైలాగులు కొట్టా.
<laughs>
అక్కడి నుంచి నెక్స్ట్ క్యాబిన్‌లోంచి ఓ రీజనల్ మేనేజర్ చూసి, అంటే బిజినెస్ ఎలా చేస్తారు వాళ్ళు?
హ్మ్.
మెల్లిగా క్యాబిన్‌లోకి వచ్చి కూర్చొని జ్యూస్ తెప్పించాడు. మంచినీళ్ళు తాగండి సార్, జ్యూస్ తాగండి. ఏంటి సార్ మీ ప్రాబ్లమ్? మల్లేశ్వరరావు గారు ఇదైతే వాపస్ రావు. మీ రూ. 1000 పోయినట్టే.
హ్మ్.
మీరేం చేస్తుంటారు? అది కామన్ డైలాగ్ చూడండి. అక్కడ నేను పలానా ఏఆర్ఎం అనే కంపెనీలో పర్చేజ్ మేనేజర్‌గా చేస్తాను.
హ్మ్.
మీ ఎంతమంది తెలుసుంటారు? ఎంతమంది ఉంటారు? ఇవన్నీ వద్దులే బాబు, మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాను హ్యాపీగా ఉన్నాను. ఏం కావాలంటే ఇవన్నీ నాతో కాదు అని చెప్పి ఇంక తిట్టుకొని, అంటే లేదు సార్ మీరు ఒక పని చేయండి.
హ్మ్.
ఆయన చేయలేడు, మీ కింద పనిచేసిన అబ్బాయి అసలు మళ్ళీ రాలేదు. మిమ్మల్ని జాయిన్ చేశాడు అంతే. మీరు ఒక పని చేయండి సార్. మీరు ఏజెన్సీ తీసుకోండి. తీసుకొని మీకు తెలిసిన వాళ్ళని మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు కదా!
హ్మ్.
వాళ్ళలోనే సభ్యులుగా జాయిన్ చేయండి. మీరు మీ అమౌంట్ మీకు వస్తది అనేదో చెప్పాడు. ఏ నువ్వు అవసరం 50,000 నేను నెలకి 50,000 సంపాదిస్తాను. నువ్వేం 50,000 చిట్టు వేయించి నాతోటి రూ. 1000 కోసం నన్ను రిమూవ్ అయిందంటున్నావు, అది అంటున్నావు అని మొత్తం కట్ చేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్‌లో కూర్చొని మా పక్క అటో ఫ్రెండ్, ఇటో ఫ్రెండ్ ఉంటాడు. ఒక ఆయన నందమూరి ప్రసాద్, రామకృష్ణ అని ఇద్దరు ఉండేవాళ్ళు.
హుహు.
కమ్యూనికేషన్ టెస్ట్ సెట్ ఇటు ఒక దాని మీద టెస్ట్ చేసేవాళ్ళు.
ఆహా!
నేను పర్చేజ్‌లో ఉండేవాడిని. ఛీ దీనమ్మ శ్రీరామ్ అని ఇంకా పూర్తి చేయలేదండి. తిట్టబోతుంటే, అన్న నీకు శ్రీరాములు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని ఈ పక్క అతను అన్నాడు.
హ్మ్.
అన్న నేను చిట్టేద్దాం అనుకుంటున్నాను అని వీడంటాడు. నాకు శ్రీరాములు ఎవరైనా ఉంటే చెప్పు అన్నాడు. రియల్ ఎస్టేట్ చేయాలని అంటే ఒక వారం రోజులు నేను క్లయింట్‌ని చూసుకోవాలి. వాడిని కార్ బుక్ చేసుకొని సైట్‌కి తీసుకెళ్ళాలి, చూపించాలి, ఎక్స్‌ప్లెయిన్ చేయాలి.
హ్మ్.
వాడికి నచ్చకపోతే వాడి భార్యకి చూపించాలి. ఇన్ని తతంగం ఉంటుంది. ఒక 80-20 రేషియో ఉంది కన్వర్షను.
డేస్. హ్మ్.
నిన్ను తిట్టబోతుంటే ఈడు అడుగుతున్నాడు ఏంటి అని అంటే, లేదన్నా నాకు తెలియదు ఎలా వెళ్ళాలి ఏంటి. ఓహ్! ఎంత ఈజీగా ఉంటుందా ఇది
హ్మ్.
అని డబ్బు యొక్క అవసరం ఎలా ఉంటుంది, సేవింగ్ కానీ ఖర్చు పెట్టడానికి కానీ ఆ రోజు తెలుసుకొని ఏం చేశానంటే వెంటనే హాఫ్ డే లీవ్ పెట్టేసి ఆ రీజనల్ మేనేజరు దగ్గరికి వెళ్ళా.
హ్మ్.
సార్ మీరు ఏదో అప్లికేషన్ అన్నారు ఇవ్వండి అని ఏజెన్సీ సైన్ తీసుకొని అప్పటికప్పుడు అంటే డిసిషన్ మేకింగ్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే Lakshmidevi నాక్ చేస్తుందంట ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు.
<laughs> ఆ! సార్. <clears throat> అవును.
ఎన్ని కోట్ల మంది మనుషులైతే ఉన్నారో అన్ని కోట్ల మందికి 3 సార్లు అవకాశం వస్తుంది. 3 సార్లు లక్ష్మీదేవి ఇట్లా నాక్ చేస్తుంది, ఇట్లా నాక్ చేస్తుంది, ఇట్లా నాక్ చేస్తుంది. నాక్ చేసినప్పుడు ఓపెన్ చేసి చేస్తుంది. అదే కనుక దరిద్ర దేవత 365 రోజుల్లో 300 రోజులు తడుతూనే ఉంటుందంట. కానీ లక్ష్మీదేవి మాత్రం 3 సార్లు నాక్ చేస్తుంది. నాక్ చేసినప్పుడు ఓపెన్ చేయాలి. ఆ వచ్చిన అవకాశం వెళ్ళాం, దాన్ని ఫిల్ చేసుకున్నాం. వెళ్ళాను, వాళ్ళిద్దరూ జాయిన్ అయ్యారు. దాని తర్వాత అదే శ్రీరామ్లో నేను వేసింది 50,000 రూపాయల చిట్టు, నేను నష్టపోయింది 1000 రూపాయలు. అదే శ్రీరామ్ నుంచి నేను దాదాపు 50 లక్షల రూపాయలు సంపాదించాను.
వావ్!
50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా నేను అప్పట్లోనే శ్రీరాములో సంపాదించాను. అది ఇక్కడ నేను అవకాశం కోసం వెళ్ళాల, అది నాకు అవరోధమే, కోపంతో వెళ్ళాను.
అవును.
నేను నష్టపోయాను అనుకొని నష్టాన్ని నివారణ తీసుకోవడం కోసం, నా డబ్బుని వెనక్కి తీసుకోవడం కోసం వెళ్ళాను.
నష్టాన్ని కూడా లాభంలోకి మార్చుకున్నారు.
ఎలా మార్చుకోవాలి, వచ్చిన అవకాశం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అనేక మంది జీవితాల్ని నేను మారడం కాకుండా అనేక మంది జీవితాలకి వెలుగునిచ్చే క్రమంలో నా పాత్ర ఉందంటాను నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను.
Super sir, great.
దాదాపు కొన్ని వందల ఫ్యామిలీలు పెళ్ళిళ్ళు చేసిన, వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన, చదువులు చెప్పించిన, అన్ని రకాలుగాను కూడా ఈ చిట్ బిజినెస్ అనేది సేవ్ చేసుకోవడానికి కానీ, అవసరానికి పాడుకోవడానికి కానీ ఉపయోగపడే ఒక నెంబర్ 1 టూల్ అండి. సో ఆ బిజినెస్లో మనం సక్సెస్ అయ్యాం. అయితే ఈ ప్రపంచంలో మనిషి అనే ప్రతి వాడికి కూడా ఇల్లు అనేది ఒక
అవును. లక్ష్యం.
లక్ష్యం.
అవును సార్.
ప్రతివాడికి సొంత ఇల్లు అనేది ఒక కల.
కల.
ఆ కలనే నెరవేర్చేటువంటి లక్ష్యంలో, అంటే ఇప్పుడు మీ లక్ష్యంలో నేను పాత్ర పోషించడం అనేది నాకు ఎంత హ్యాపీనెస్.
అవును సార్.
అలాగే కొన్ని వందల మంది సార్, వందల మంది నాకు పెళ్లి కార్డులు ఇవ్వడానికి వస్తూ ఉంటారు. నా దగ్గర పనిచేసిన ఏజెంట్లు వాళ్ళ వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే నా దగ్గర నా ద్వారా తీసుకున్న, లేకపోతే నా ఏజెంట్ల ద్వారా తీసుకున్న ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకొని, వాళ్ళ ఆ రోజున మన దగ్గర 1,00,000 రూపాయలు కొనుక్కొని వాళ్ళ 1 కోటి రూపాయలు 50 లక్షలకు అమ్ముకుంటున్న వాళ్ళు బ్లెస్ చేస్తారు. ఆ రోజు మీరు చెప్తా ఉంటే మాకు ఏదో అనిపించేది సార్, మీరు ఏదో మాయ చేస్తున్నారు, మంత్రాలు చేస్తున్నారు అనుకునేవాళ్ళం. సర్లే ఏదో ప్లాట్ ఉంటుంది అనుకునేవాళ్ళం, ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పి అనుకుంటారు. సో కాబట్టి ఏంటంటే యథావత చెప్పేది ఏంటంటే, డబ్బు సంపాదించడానికి సంపాదించాలి అనే కోరిక మీలో ఉండాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి గుణం ఉండాలి.
Okay sir.
ఒక మాట అంటారండి, బాగా మాట్లాడాలి అంటే బాగా వినడం నేర్చుకోవాలి.
సార్. రైట్.
మీరు మాస్టారు కావాలి అనంటే ముందు విద్యార్థిగా వినయంగా ఉండాలి. ఇప్పుడు మనకు పాఠాలు చెప్పే మాస్టర్ అయినా, ప్రొఫెసర్ అయినా, పిహెచ్‌డీ చేసిన ప్రొఫెసర్ అయినా ఒకనాటి విద్యార్థే కదా! వాడు ఆ రోజు విద్యార్థిగా గనక తన యొక్క కర్తవ్యాన్ని సఫలీకృతం చేసుకొని ఉండకపోతే వాడు ఖచ్చితంగా ప్రొఫెసర్ కాదు.
అవును సార్. కర్తవ్యం సక్రమంగా.
వాడు ఏది కాడు. ఓ సోమరి అవుతాడు. ప్రతివాడికి డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటుందండి.
అవును సార్.
లక్ష్య సాధన దిశగా పని చేయరు. క్యారెక్టర్ ఉండదు. డబ్బు వచ్చిన తర్వాత అనేక వ్యసనాలకు లోబడతారు. ఇవన్నీ లేకుండా ఉంటే కనుక మనిషి తను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం చాలా ఈజీ.
మీరు చెప్పిన మాటలన్నీ కూడా ఇప్పుడు వరకు నేను విన్న వాటిల్లో నాకు ఎలా అనిపించింది అంటే సార్,
చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరకు వచ్చినా కానీ, లేకపోతే మీరు ఎవరి దగ్గరికి వచ్చినా వెళ్ళినా కానీ ఖచ్చితంగా లాభపడుతున్నారు వాళ్ళు.
రైట్. మీరు పాయింట్ కరెక్ట్ క్యాచ్ చేశారు. ఒకటి సార్, నమ్మాలి.
ఖచ్చితంగా లాభపడుతున్నారు.
నేను ఒకటి చెప్తాను సార్, అమ్మకం నమ్మకం, నమ్మకమే అమ్మకం. వ్యాపారం నమ్మకంగా చేయాలి, దాన్ని అమ్మకంగా మలుచుకోవాలి. అమ్మిన ఆ వ్యాపారం నమ్మకంగా ఉండాలి. ఈ రెండింటిలో ఏది తేడా వచ్చినా ఇద్దరికీ నష్టం.
అదే సార్.
మనం ఒక వ్యాపారం చేయాలంటే నమ్మకం ఉండాలి. మనం చేసిన వ్యాపారం నాణ్యతతో కూడిందైతే అది నమ్మకంగా మారాలి. చాలామంది ఏం చేస్తారంటే మన మీద ఉన్న నమ్మకాన్నే అమ్మకంగా మార్చేస్తారు, తాకట్టు పెడతారు. అది చేయకూడదు.
ఈ నమ్మకానికి ఈ అమ్మకానికి గల డిఫరెన్స్ ఏంటి? అది ఏది దేని మీద బేస్ అయి ఉండాలి? ఫస్ట్ దేన్ని నమ్మాలి, ఏది అమ్మాలి అనే ఈ అంశాన్ని తెలుసుకోవాలనుకుంటే మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.